మే 26. ప్రేమించడం మీ స్వభావమా? జంతువులు సజీవంగా, సురక్షితంగా ఉండడానికి అవసరమైనది అవి స్వభావసిద్ధంగా చేయడం మీరు గమనించారా? ఈదడం ఎలాగో నేర్చుకోవడానికి చేపలు తరగతులకు హాజరు కావు(అవి schools లో అంటే గుంపులుగా ఈదినప్పటికీ). అలాగే ఎగరడానికి పక్షులు స్వభావరీత్యా వాటి రెక్కలు చాపి అల్లాడిస్తాయి. సహజ స్వభావమే చర్యను నిర్ణయిస్తుంది. చేపకు చేప స్వభావం ఉంది గనుక అది ఈదుతుంది. గద్దకు గద్ద స్వభావం ఉంది గనుక అది ఎగురుతుంది. అలాగే క్రైస్తవునికి దేవుని స్వభావం ఉంటుంది కనుక అతడు ప్రేమిస్తాడు, ఎందుకంటే దేవుడు ప్రేమాస్వరూపి. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. మీరు కలిగుండే ప్రేమ మరీ ఎక్కువ అని ఎప్పుడూ అనలేం. థెస్సలోనికయుల ప్రేమ అభివృద్ధి పొంది వర్ధిల్లాలని పౌలు ప్రార్థించాడు. థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. దేవుడు ఆ ప్రార్థనకు జవాబిచ్చాడు. థెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం చూడండి. దేవుడు ఎలా మన ప్రేమను అంతకంతకు అధికమై వర్ధిల్లేలా చేస్తాడు? మనం క్రైస్తవ ప్రేమను ఆచరణలో చూపడానికి బలవంత పెట్టే పరిస్థితుల్లో మనల్ని ఉంచడం ద్వారా. ప్రేమ క్రీస్తు శరీరం యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ. కానీ మన ఆధ్యాత్మిక కండరాలకు వ్యాయామం గనక లేనట్లయితే ఆ ప్రసరణ వ్యవస్థ పాడవుతుంది. విశ్వాసులమైన మనకు ఒకరితో ఒకరికుండే ఇబ్బందులు మనం మన ప్రేమలో ఎదగడానికి మన అవకాశాలు. అత్యధికంగా ఒకరితో ఒకరు ఇబ్బందులు పడ్డ క్రైస్తవులు చివరకు ఈ ప్రపంచం విస్తుపోయేలా ఎందుకు ఒకరినొకరు ప్రగాఢంగా ప్రేమించేవారైపోతారో ఇది వివరిస్తుంది. పౌలు ప్రార్థన. మేము మీ ఎడల ఏలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. మరిన్ని ప్రేమ వచనాలు.
థెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 1 నుండి 3 వరకు. చేయాల్సిన పని: మీ జ్ఞాపకంలో నుండి యోహాను 3:16 వచనాన్ని ఎంతో ప్రేమించెను అనే మాటల్ని వత్తి పలుకుతూ చెప్పండి. ప్రేమ చూపడం అనే దాన్ని ఎవరితోనైనా మీకున్న సంబంధంలో ఎలా ఆచరణలో పెట్టొచ్చో యోచించండి. మీరు మరింత ప్రగాఢంగా ఎలా ప్రేమించవచ్చు అనే విషయమై దేవునితో మాట్లాడండి. దేవుడు మిమ్మను దీవించును కాక. ఆమేన్.